సర్గోముష దానేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. మన్మనోభిష్టవరదం సర్వాభిష్టఫలప్రదం పురందర గురుం వందే దాసశ్రేష్టం దయాన్యం అజ్ఞానతిమిరచ్ఛేదం బుద్ధి సంప్రత్ప్రదాయకం విజ్ఞానం శాంత విజయాఖ్య గురుం భజే. జలజ్యేష్ఠ నిభాకారం జగదీశ పదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథ గురుం భజే. దాసవర్యం దయాసక్తం దూరీకృత దురాశిషం హరికథామృతవక్తారం జగన్నాథ గురుం భజే. శ్రీ గురుభ్యో నమః. హరికథాం అమ్మ భారతి గారు, ఈ శ్లోకాలు ఒకటో దగ్గర నుంచి అనగలరా మీరు? అంటే నిన్న ఉన్నారు కాబట్టి పాఠంలో మీరు.
ఆ చెప్తాను. హరికథామృతసార గురుగడ కరుణದಿಂದ ಪಣಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು ಆದರದಿ ಕೇಳುವುದು. చదవనండి.
అనండి పూర్తిగా ఐదో శ్లోకం దాకా.
ಶ್ರೀರಮಣಿ ಕರಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ. మీ దగ్గర పుస్తకం ఉంది.
సరోజ బ్రహ్మ
ಶ್ರೀರಮಣಿ ಕರಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹ ನಾರಸಿಂಹನನ ಮೆಪೆ ಕರುಣದಿ ನಾರಸಿಂಹನನ ಮೆಪೆ ಕರುಣಪೆ ದೆಮಗ ಮಂಗಳವಾ ಜಗದು ದುರನತಿ ವಿಮಲ ಗುಣ ರೂಪಗಳನಾಲೋಚನದಿ ಭಾರತ ನಿಗಮತತಿಗಳತಿಕ್ರಮಿಸಿ ಕ್ರಿಯಾ ವಿಶೇಷಗಳ ಬಗೆ ಬಗೆಯ ನೂತನವ ಕಾಣು ತಮಿಗೆ ಹರ್ಷದಿಂಪೊಗಳಿ ಹಿಗ್ಗುವ ತ್ರಿಗುಣಮಾನಿ ಮಹಾಲಕುಮಿ ಸಂತೈಸಲನು ದಿನವೂ ನಿರುಪಮಾನಂದಾತ್ಮ ಭವ ನಿರ್ಜರ ಸಭಾ ಸಂಸೇವ್ಯ ರುಜುಗಣ ದರ್ಶ ಸತ್ವ ಪ್ರಚುರವಾಣಿ ಮುಖ ಸರೋಜೇನ ಗರುಡ ಶೇಷ ಶಶಾಂಕದಳ ಶೇಖರ ರಜನಕ ಜಗದ್ಗುರುವೆ ತಚ್ಚರಣಗಳಿಗಭಿವಂದಿಸುವೆ ಪಾಲಿ ಪುರುಷನ್ಮತಿಯ. ಆರು ಮೂರೆರಡೆಂದು ಸಾವಿರ ಮೂರೆರಡು ಶತಶ್ವಾಸ ಜಪಗಳ ಮೂರು ವಿಧ ಜೀವರಳಗಬ್ಜಜ ಕಲ್ಪ ಪರ್ಯಂತ ತಾರಚಿಸಿ ಸ್ವ ತಾರಚಿಸಿ ಸಾತ್ವರಿಕೆ ಸುಖ ಸಂಸಾರ ಮಿಸ್ಸರಿಗದಮ ಜನರಿಗ ಪಾರ ದುಃಖ ಗಳೀವ ಗುರು ಪವಮಾನ ಸಲಹೆಮ್ಮ ಚತುರವದನ ನರಾಣಿ ಅತಿರೋಹಿತ ವಿಮಲ ವಿಜ್ಞಾನಿ ನಿಗಮ ಪ್ರತಿಥಿಗಳಗಭಿಮಾನಿ ವೀಣಾಪಾಣಿ ಬ್ರಹ್ಮಾಣಿ ನತಿಸಿ ಬೇಡುವೆ ಜನನಿ ಲಕ್ಷ್ಮೀ ಪತಿಯ ಗುಣಗಳ ತುತಿ ಪುದಕ್ಕೆ ಸನ್ಮತಿಯ ಪಾಲಿಸಿ ನೆಲೆಸು ನೀ ಮದ್ವದನ ಸದನದಲ್ಲಿ. ಕೃತಿ ರಮಣ చదవమంటారా?
కృతి రమణ ప్రద్యుమ్న నందనే
ಕೃತಿ ರಮಣ ಪ್ರದ್ಯುಮ್ನ ನಂದನೆ ಚತುರ ವಿಂಶತಿ ತತ್ವ ಕೃತಿ
చతుర చతురవింశతి తత్వ
ಚತುರವಿಂಶತಿ ತತ್ವಪತಿ ದೇವತೆಗಳಿಗೆ
ಪತಿ ದೇವತೆಗಳಿಗೆ
ದೇವತೆಗಳಿಗೆ
ಗುರುವೆನಿಸುತಿಹ
ಗುರುವೆನಿಸುತಿಹ
ಮಾರುತನ ನಿಜ ಪತ್ನಿ
ಮಾರುತನ ನಿಜ ಪತ್ನಿ
ಸತತ ಹರಿಯಲಿ
ಸತತ ಹರಿಯಲಿ
ಗುರುಗಳಲ್ಲಿ
ಗುರುಗಳಲ್ಲಿ
ಸದ್ರತಿಯ ಪಾಲಿಸಿ
ಸದ್ರತಿಯ ಪಾಲಿಸಿ
ಭಾಗವತ
ಭಾಗವತ
ಭಾರತ ಪುರಾಣ
ಭಾರತ ಪುರಾಣ
రహస్య తత్వಗಳరుపు
రహస్య తత్వಗಳರುಕು
కరుణదలి.
కరుణదలి.
పాఠంలో కొంత చిన్న మార్పు చేశాము. ఉదయం రెండు మూడు రకాలుగా ఆలోచన చేసి ఒక చిన్న ప్రయత్నం అంతే. అంటే ఐదు శ్లోకాలు చెప్పి ఐదు శ్లోకాలు వ్యాఖ్యానం చేయడం ఇది ఒక ఆలోచన పరంగా ఉంటే, ఐదు శ్లోకాలు చెప్పినా వ్యాఖ్యానం మాత్రం ఒక శ్లోకమే జరుగుతా ఉన్నది కావున ఒక శ్లోకం చెప్పి ఒక శ్లోకమే వ్యాఖ్యానం చేద్దాము అన్న అభిప్రాయం కొంత ఉదయం నిర్ణయంలో వచ్చింది. కావున ఈసారి ఒక చిన్న ప్రయత్నంగా, అంటే అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం వస్తుంది, అందరూ దీంట్లో భాగస్వాములు అవ్వాలి అన్నటువంటిది. ఇప్పుడే దీంట్లో పురుషులు చదవచ్చా స్త్రీలు చదవచ్చా ఇలాంటి కొన్ని మీమాంస వచ్చినందువలన అవకాశం కల్పించడానికి ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాము. ఆ లెక్కన దాన్ని ఇవాళే ఇంప్లిమెంటేషను. దాని చేత ఒక శ్లోకము ఒక శ్లోక వ్యాఖ్యానము, రేపు ఇంకొక శ్లోకం అవుతుంది, ఇంకొక వ్యాఖ్యానం అంటే ఇంకొకళ్ళు పారాయణంలోకి వస్తారు అన్నది ఒక ఆలోచనతో ఇదొక చిన్న ప్రక్రియ ఇవాళ మొదలు పెడుతున్నాం. సరే, హరయే నమః. శ్రీ జగన్నాథదాసుల వారు ఈ మంగళాచరణ సంధి లేక నాంది సంధిలో తారతమ్యోక్తంగా భగవంతుణ్ణి, లక్ష్మీదేవిని, బ్రహ్మ వాయుదేవుల వారిని, వాణి పార్వతి సరస్వతీదేవిని స్తోత్రం చేస్తూ తదుపరి భారతీదేవి గారిని మరి వాళ్ళ శ్లోకము అన్నవారు భారతీ గారే, భారతీదేవి గారి స్తోత్రం ఇక్కడ ఉంది, మరి అది కలిసి వచ్చింది అందరికీ కూడా. భగవంతుని యందు విశేషమైనటువంటి అభిరతి రాని, భా అంటే జ్ఞానము అని ఒక అర్థం ఉంది, భా అంటే కాంతి అని ఒక అర్థం ఉంది, దీప్తి అని ఒక అర్థం ఉంది, అనేక అర్థాలు ఉన్నాయి. భా అన్నటువంటి కేవలం ఒక అక్షరానికే చేత ఆ భారతీ పతి అయినటువంటి వాయుదేవుల వారు మనలందరికీ కూడా దివ్యమైనటువంటి జ్ఞానం ఇవ్వని అని ఆశిస్తూ శ్రీ జగన్నాథదాసుల వారు భారతీదేవి గారి యొక్క స్తోత్రంలోకి వెళుతున్నారు. కృతి రమణ ప్రద్యుమ్న నందనే. ఈవిడ ప్రద్యు కృతి రమణ ప్రద్యుమ్న నందన. మొన్న పాఠంలో పారాయణంలో బ్రహ్మదేవుల వారి గురించి విషయం వచ్చినప్పుడు ఆ బ్రహ్మదేవుల వారు మాయాపతి వాసుదేవ మరియు మాయాపతి వాసుదేవ నామక భగవత్ కుమారులు అన్నటువంటి దాన్ని మనం తెలుసుకున్నాం. ఇవాళ శ్రీ జగన్నాథదాసుల వారు ఇక్కడ స్పష్టం చేస్తూ కృతి రమణ ప్రద్యుమ్న నందనే, వీరు కూడా వారు జయాపతి సంకర్షణ కుమారులు కదా, కృతి ప్రద్యుమ్న కుమారుల ఏం చెప్పాం మనం? ఆత్మభవ అన్నటువంటి పద వ్యాఖ్యాన సందర్భంలో చెప్పాను. ఏమి చెప్పి ఉన్నాను? వాయుదేవుల వారి
జయాపతి జయాపతి సంకర్ష.
ఆ ఈవిడ కృతిపతి ప్రద్యుమ్న, వారు జయాపతి సంకర్షణ. ఆ జయాపతి సంకర్షణలకు అవతరించినటువంటి వారు వాయుదేవుల వారు. భారతీదేవి ఈవిడ కృతిపతి ప్రద్యుమ్న నందనే, కృతి నామక లక్ష్మి, ఆ లక్ష్మీదేవికి పతి అయినటువంటి ప్రద్యుమ్న వారిరువరి పుత్రిక. ఈవిడ చతురవింశతి తత్వపతి దేవతిಗಳಿಗೆ గురువెనిసుతిహ. చతురవింశతి తత్వ ఇరవై నాలుగు తత్వాలు, ఈ ఇరవై నాలుగు తత్వాలకు ఆ తత్వాలన్నిటికీ కూడా గురుస్థానీయంగా ఉన్నటువంటి వారు వాయుదేవుల వారు. నిన్న ఒక చిన్న దృష్టాంతం చెప్పుకున్నాం వాయుదేవుల వారి విషయం వచ్చినప్పుడు. ఏమని చెప్పుకున్నాము? కళ్ళు కనపడకపోయినా, కాళ్ళు చేతులు పని చేయకపోయినా, ఇతర అవయవాలు చేయ పని చేయకపోయినా మనిషి సజీవంగా ఉంటాడు. ఒక్క శ్వాసోచ్ఛ్వాసము ప్రాణము ఆగిపోతేనే వాడు మరణించినట్టు అని అనుకున్నాం. ఆ రకంగా మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు వీటన్నిటికీ కూడా ఏ ఏ ఇంద్రియాలైతే ఉన్నాయో ఓ ఇరవై నాలుగు వాటన్నిటికీ గురుస్థానీయులుగా ఉన్నటువంటి వారు శ్రీ వాయుదేవుల వారు, శ్రీ ముఖ్య ప్రాణమూర్తి. ఇక్కడ ప్రసంగం వచ్చినప్పుడు నేను చెప్తాను ఆ తత్వాలు ఏమిటి, తత్వా తత్వాలకు తత్వాభిమాని దేవతలు ఏమిటి ఇప్పుడే ఇదే శ్లోకంలోనే వస్తుంది, నేను చెప్తాను, విస్తారం చేస్తాను. ముందు సంక్షేపత అర్థం అయిపోని ఇరవై నాలుగు తత్వాలకు వాటన్నిటి సమూహానికి స్వామిగా ఉన్నటువంటి, అంటే గురుస్థానీయుడిగా ఉన్నటువంటి మారుతన నిజ పత్ని, ఆ వాయుదేవుల వారికి పత్ని ఈ భారతీదేవి అని చెప్తూ ఈవిడని సతత హరియలి గురుగళలి సద్రతియ పాలిసి, ఎల్ల వేళలా చూడండి, ఏ క్షణము కూడా మనము వ్యర్థంగా కాలహరణ చెయ్యకుండా ఎల్లవేళలా భగవంతుడి యందు సతత హరి అని, కేవలం హరి మాత్రమే సరిపోతుందా అంటే ద్వైత సిద్ధాంతం అంతతో చెప్పదు. యథా దేవే తథా గురౌ అని ఒక వాక్యం ఉంది. తస్యైతే హ్యకథితాహ్యర్థ ప్రకాశంతే మహాత్మనః అని చెప్తారు. భగవంతుడి యందు ఏ రకంగానైతే నేను భక్తిని చేస్తానో ఆ విధంగా వాయు గురువుల వారి యందు కూడా చెయ్యవా చెయ్యవలెను అని తెలియపరిచారు. అంటే దేవుడికి సమానంగానే అర్థం కాదు, భక్తిలో తారతమ్యం ఉంది, భక్తిలో తారతమ్యం ఉంది, దాంట్లో అనుమానం ఏం లేదు. అంటే ఆ భగవంతుడి యందు చేసినటువంటి విధంగా గురువుల వారి యందు కూడా భక్తిని చెయ్యాలి.
ఇదిగో.
దానికి ఈ భారతీదేవి ఏం చేయాలి అని అంటే ఉత్తమమైనటువంటి భక్తిని నాకు ప్రసాదిస్తూ భాగవత భారత పురాణ రహస్య తత్వగళరుపు, నాకు భగవంతుడి పట్ల అనేక విషయాలు భారతంలో చెప్పారు, భాగవతంలో చెప్పారు, ఇతర పురాణాల్లో చెప్పారు. వాటిలో ఉన్నటువంటి, వాటిలో దాగి ఉన్నటువంటి రహస్యమైనటువంటి తత్వములను నాకు తెలియజేయి. చూడండి, ఈవిడ కృతిపతి ప్రద్యుమ్న నందనే అని అన్నారు. ఇక్కడ పతి, రతి అన్నటువంటి పదాలు అంటే ఇది కావ్యంగా మనం చూసుకుంటూ వెళితే హరికథామృత సారాన్ని కావ్యశైలిలో కాసేపు మనం చూస్తే కృతి, రతి ఇలాంటి కొన్ని పదాలు ఇక్కడ ప్రయోగాలు చేశారు. ప్రద్యుమ్నుడు ఈ పేరు ఎవరికి ఉంది? మన్మథుడికి కూడా ఉంది. భగవంతుడి కుమారుడు ఎక్కడా? కృష్ణావతారంలో రుక్మిణీదేవి కృష్ణ, అక్కడ వాళ్ళ కుమారుడు ప్రద్యుమ్నుడుగా, తర్వాత అనిరుద్ధగా, ఇలాగ వాళ్ళందరూ పిల్లలు పుడతారు. అక్కడ ప్రద్యుమ్నగా ఉన్నటువంటి వాడెవరు అంటే ఈయన రతిపతి అయినటువంటి మన్మథ. మన్మథుడి వల్ల నాకేమైనా ఇబ్బందులు కలిగితే దాన్నంతయు పక్కన పెట్టేసి నాకు సద్రతి, రతి మన్మథుడి భార్య, కానీ నాకు భగవంతుడి పట్ల సద్రతి కావాలి, మంచి రతి, మంచి గతి కావాలి అని భారతీదేవిని, ఎందుకంటే ఇక్కడ కూడా భారతి, రతి అంటే ఆసక్తి, భగవంతుడి యందు ఆసక్తిని ఇచ్చేటువంటి ఆవిడ. ఇది కూడా ఏ రకంగా ఉండాలి అంటే భారతంలో వచ్చిన రహస్యాలు, భాగవతంలో వచ్చిన రహస్యాలు, ఇతర పురాణంలో వచ్చినటువంటి రహస్య తత్వములను నీవు నాకు తెలియచేయి తల్లి కరుణతో అని చెబుతూ ఆ భారతీదేవిని కొని ఆడతారు ఇక్కడ.
ఇక్కడ మనము కొంత విస్తారమైనటువంటి వ్యాఖ్యానం ఉన్నది దీనికి, చాలా కొంత అంటే చాలా విస్తారమైనటువంటిది ఉంది. కొంతవరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమన్నారు? చతురవింశతి తత్వపతి దేవతిಗಳಿಗೆ గురువెనిసితిహ మారుత నిజ పత్ని అని అన్నారు. చతురవింశతి తత్వాలు ఏమిటి? ఎవరైనా పెన్నో పుస్తకం పెట్టుకొని ఉంటే పెన్నో పుస్తకం పెట్టుకొని ఉంటే రాసుకోండి, లేదా రేపు ఎలాగైనా ఆనందరావు వల్ల దీన్ని మీ గ్రూప్ లో పెడతారు కావున విని రాసుకోండి. ప్రసంగం వచ్చినప్పుడు నేను అడుగుతూ ఉంటాను, ప్రసంగం వచ్చినప్పుడు అడుగుతూ ఉంటాను కావున దానికి మీరు సిద్ధంగా ఉందరు. ఇక్కడ ఇరవై నాలుగు తత్వాలు. అవ్యక్త తత్వ ఒకటి ఉంది. ఆ అవ్యక్త తత్వానికి తత్వాభిమాని దేవత మహాలక్ష్మి, మహత్తత్వ బ్రహ్మదేవుల వారు, అహంకార తత్వ గరుడ శేష రుద్ర, మనస్సు, మనస్సుకు కారణ కారకులు ఇంద్ర మరియు కామ అంటే మన్మథ. ఇక పంచ జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అని అంటాం. అలాగే పంచ జ్ఞానేంద్రియాలు ఏవవి? శ్రోత్ర, త్వక్, చక్షు, జిహ్వ, ఘ్రాణ. శ్రోత్ర అంటే చెవులు, త్వక్ చర్మము, కళ్ళు, నాలుక, అలాగే అలాగే ఘ్రాణ ముక్కు.
కన్ను, జిహ్వ.
ఈ ఐదు తత్వాలు పంచ జ్ఞాని జ్ఞానాన్ని ఇచ్చేటువంటివి. జ్ఞానాన్ని ఇచ్చటే కంటితో ఒక వస్తువును చూసాం, ఆ వస్తువు యొక్క జ్ఞానం మనకైంది. అది ఎలాగవుతుందంటే వస్తువుకి మరియు కళ్లకు సన్నికర్ష జ్ఞానము అని దాన్ని శాస్త్రంలో అంటారు. సన్నికర్ష జ్ఞానం. ఆ వస్తువుకి నాకు ఒక సంబంధం కలిగింది. ఇక్కడ అనేక వస్తువులు ఉన్నాయి. అనేక వస్తువులు ఉన్నప్పుడు కళ్ళు కొన్ని వస్తువులు మాత్రమే కేంద్రీకరిస్తుంది. అంటే ఏ వస్తువునైతే మనస్సు కోరుకుంటుందో ఆ వస్తువును మాత్రము నిశితంగా చూస్తుంది. మనకు ఒక ముప్పై రకాల వస్తువులు పడేసి దాంట్లోది ఏరుకో, దాంట్లోది తీసుకో, దాంట్లోది చూసుకో అని అంటాం. అంటే ఎవరికైతే ఒక గురి ఉందో, ఎవరికైతే నేను దీన్ని పొందాలి అన్నటువంటి వాడు ఉన్నాడో వాడికి అదే వస్తువే కనిపిస్తుంది. అలాగా కంటికి మరియు ఆ వస్తువుకి సన్నికర్ష సంబంధం, సన్నికర్ష జ్ఞానం, దీనికి వాడికి జ్ఞా ఒక సంబంధం ఏర్పడుతుంది. అలాగా ఎన్నో శబ్దాలు వినిపిస్తుంటాయి. ఇప్పుడు సంగీతం ఉంది, ఇప్పుడే మన భారతి గారు చక్కగా మంచి కంఠంతో ఆవిడ సరాగబద్ధంగా శ్లోకాన్ని, పద్యాన్ని రాగబద్ధంగా చెప్పారు. దీనికి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ వెనకాతల మ్యూజిక్స్ వస్తాయి. దాంట్లో మృదంగం రావచ్చు, హార్మోనియా రావచ్చు, తాళం ఉండొచ్చు, తర్వాత కంజీరా, ఇంకింకేదో రకరకాలుగా వాద్య ఘోష వైభవం అన్నీ ఉంటాయి. ఒకవేళ తబలా వాయించేటువంటి వాడు, తబలా వాదకుడు, వాడికి ఈ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ లో తబలా వైపే వాడి గమనం ఉంటుంది. ఎక్కడో చూస్తున్నా తబలా ఎలాగ వాయిస్తున్నాడు, ఆ రిధం ఎలాగుంది, ఆ తాళం ఎలాగ వేస్తున్నాడు అని దాన్నే చూస్తుంటాడు. చూపు ఏదో ఎదురుంటుంది కానీ వాడు ఎలా కొడుతున్నాడు, తాళం సరిగ్గా పడతా ఉందా లేదా అని వింటూ ఉంటాడు. ఇక్కడ సంగీతకారులు ఉన్నారు, ఎవరు మన దీపా పరిమళ ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు నిన్న దీపా చెప్పారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే లయం కరెక్ట్ గా ఉందా లేదా, తాళం కరెక్ట్ గా ఉందా లేదా అని గమనిస్తుంటారు. అలాగా ఆ చెవి ఏం చేస్తుంది అంటే ఎన్నో వస్తువులు ఉంటాయి, ఎన్నెన్నో అరుపులు కేకలు నానా రకరకాలుగా ఉంటాయి. తనకు కావాల్సినటువంటిది తదేక చిత్తంగా తదేక చిత్తంగా ఆ వస్తువు గురించేనే ధ్యానించుట, తెలుసుకొనుట, ఇది చెవికి సంబంధించింది. అలాగా శ్రోత్రాభిమాని దేవతలు ఎవరు? ఇంద్ర, చంద్ర మొదలగు దిగ్దేవతలు, దిక్కభిమాని దేవతలు. అలాగే త్వక్ చర్మం ఉంది, చర్మానికి అహంకారిక ప్రాణ, అహంకారిక ప్రాణ. కళ్ళు సూర్యుడు, నాలుక వరుణ, ముక్కుంది, ముక్కుకి అశ్వినీ దేవతలు, అశ్వినీ దేవతలు. అలాగే పంచకర్మేంద్రియాలు. ఈ పంచకర్మేంద్రియాలకు వాక్, పాణి, పాద, వాయు, ఉపస్థ, ఇలాగా వీటికి అగ్ని, శచి, రతి, అనిరుద్ధ, స్వయంభూ, మను, దక్ష, బృహస్పతి. వాకికి అగ్ని, పాణికి శచి, రతి, అనిరుద్ధ, స్వయంభూ, మను, దక్ష, బృహస్పతి. పాదముంది, కాళ్ళు, కాళ్ళకి అభిమాని దేవత, పాదాభిమాని దేవత జయంత మరియు వృషభ. పాయు, మిత్ర, ఉపస్థ, వశిష్ఠాది సప్తఋషులు, విశ్వామిత్ర, వైవస్వత, మను. అలాగే పంచభూతములు ఆకాశ, వాయు, తేజస్, జల, పృథివీ. అంటే పైనుంచి కిందికి వచ్చారు ఇక్కడ. పృథివీ, తేజ, వాయు అని కూడా చెప్పొచ్చు. ఎవరెవరు దేని దేనికి అంటే మనం మాట్లాడుతున్నాం, ఈ మాటలన్నీ కూడా ఆకాశంలో గాలిలో కలిసిపోతాయి.
లైట్ వస్తుంది.
ఈ మాటలన్నిటికీ కూడా ఆకాశం మూల కారణమై ఇది ఆకాశానికి గణపతి అభిమాని దేవత, అలాగే వాయుతత్వానికి మరీచి, తేజస్తత్వానికి అగ్ని, జలతత్వానికి వరుణ, పృథివీ తత్వానికి ధర, శనేశ్వరధరాభ్యాం నమః. తత్వన్యాసం మాతృకాన్యాసం చేసుకునేటువంటి వారికి వీటి సంబంధాలు వస్తాయి. ఇక పంచ తన్మాత్రలు ఉన్నాయి. అంటే ఏదైతే మనకు జ్ఞానేంద్రియాలని పూర్వంలో చెప్పబడ్డాయో శ్రోత్రత్వ చక్షు జిహ్వా గ్రహణాలు, వాటి ద్వారా జరిగేటువంటి కార్యాలు ఏమిటంటే శ్రోత్రం చెవి ఏం చేస్తుంది? శబ్దాలు వింటుంది. చక్షులు ఏం చేస్తుంది? రూపం చూస్తుంది. తర్వాత జిహ్వా ఏం చేస్తుంది అంటే రసాన్ని ఆస్వాదిస్తుంది. స్పర్శ ఏం చేస్తుంది? త్వక్ ఏం చేస్తుంది అంటే స్పర్శ అంటే త్వక్ అంటే చర్మం. ఆ తర్వాత గ్రాణ అది గంధాన్ని. ఇలాగా ఐదు ఐదు కార్యాలను వీటికి దేవతలు చెప్తారు. శబ్ద తన్మాత్ర, దానికి అహంకారిక ప్రాణ మరియు బృహస్పతి. అలాగే రూపం చూడడం అంటే కళ్ళతో మనం రూపాన్ని చూస్తాము, దానికి వ్యాననామక వాయు, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన, ఐదుగురు ప్రాణాలు కదా, పది మంది దాంట్లో ఇక్కడ ఐదుగురు తీసుకున్నాం. ఆ ఐదులో ప్రాణ అపాన వ్యాన, వ్యాననామక వాయుదేవుల వారు. రసనేంద్రియం, అక్కడ రసం ఆ పంచ తన్మాత్రలో ఒకటి, అక్కడ ఉదాన వాయు. అలాగే స్పర్శ అపాన వాయు, గంధ సమాన వాయు. ఇలాగా ఈ ఇరవై నాలుగు తత్వాలకు తత్వాభిమాని దేవతలు వీరందరూ ఉన్నారు. వీరిని వీళ్ళందరికీ కూడా వాయుదేవుల వారు గురుస్థానీయులుగా ఉన్నారు. అలాంటి వాయుదేవుల వారి నిజపత్ని అని భారతీదేవిని కొనియాడుతున్నారు శ్రీ జగన్నాథదాసుల వారు. ఇంకా వీటికి అనేక పురాణ వచనాలు కొన్ని ఉన్నాయి. వాటిని కొంత విస్తారంగా రేపటి రోజున తెలుసుకుందాం. హరయే నమః. శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్.
జై
పద్యము. ಕೃತಿರಮಣ ಪ್ರದ್ಯುಮ್ನ ನಂದನ ಚತುರವಿಂಶತಿ ತತ್ವಪತಿ ದೇವತೆಗಳಿಗೆ ಗುರುವೆನಿಸಿತಿಹ ಮಾರುತನ ನಿಜ ಪತ್ನಿ ಸತತ ಹರಿಯಲಿ ಗುರುಗಳಲ್ಲಿ ಸದ್ರತಿಯ ಪಾಲಿಸಿ ಭಾಗವತ ಭಾರತ ಪುರಾಣ ರಹಸ್ಯ ತತ್ವಗಳ ರೂಪು ಕರುಣದಲ್ಲಿ ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪರಿತು ಬೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಹರೇ ನಮಃ.